త్వరలో 6 లైన్స్గా మారబోతున్నటువంటి విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారి ఔటర్ రింగ్ రోడ్డుకి అతి సమీపంలో కంకిపాడు మండలం నెప్పల్లి వద్ద 21 ఎకర్స్ కన్స్ట్రక్షన్ లింక్డ్ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్లు కొన్ని మాత్రమే ఉన్నాయి. త్వరపడండి. ఇందులో ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్ మీరు చూస్తూ ఉన్నారు. 40 ఫీట్ రోడ్స్ వర్క్ జరుగుతూ ఉంది. కాంపౌండ్ వాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇతర డెవలప్మెంట్ వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ప్రత్యక్షంగా వచ్చి ఈ ప్రాజెక్ట్ని పరిశీలించాల్సిందిగా కోరుచున్నా. ఫ్రీ సైట్ విజిట్ కూడా ఫెసిలిటీ అనేది ఉంది. 40 feet roads, 21 acres construction linked project అన్నమాట. ఇందులో అతి త్వరలోనే ఇన్షాల్లా 20 ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారి ఔటర్ రింగ్ రోడ్డుకి అతి సమీపంలో కంకిపాడు మండలం నెప్పల్లిలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంది. ఈ ప్రాజెక్టులో కొన్ని మాత్రమే ఓపెన్ ప్లాట్లు అవి ఉన్నాయి. కార్నర్ ప్లాట్లు కావాలన్నా, ఈస్ట్ ఫేస్ కావాలన్నా కూడా త్వరితగతిన కస్టమర్లు కాల్ చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే రేపు Saturday, Sunday free site visit అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. 21 acres construction linked project, Neppalli, Kankipadu మండలం, విజయవాడ, రాజధాని అమరావతి.